హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి. ఏంటి ఇలా తింటుంది, హాయిగా నడుస్తుంది అనుకుంటున్నారా? ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చాలా మంచిగా అనిపించిందండి. స్టార్టింగ్లోని నడక మొదలుపెట్టేటప్పుడు హాయిగా పిడత కందిపప్పు అబ్బా అన్నీ ఉన్నాయండి, తింటా వెళ్ళిపోవడమే కదా అనుకున్నానండి. తర్వాత వెళ్ళగా వెళ్ళగా ఏ తెలిసిందండి. ఇంకా తర్వాత అయితే ఇంకా నడవలేకపోయానండి. మామూలుగా ఇన్ని కాళ్ళు నొప్పి, 15 కిలోమీటర్లు అండి ఎలా నడిచానంటే నాకే తెలియదండి. అందరూ అనుకున్నారండి, మా ఫ్రెండ్స్ అందరు, నువ్వు నడవగలుగుతావా అన్ని కిలోమీటర్లు అనుకున్నానండి. స్టార్ట్ చేయడం అంటే చాలా బాగా స్టార్ట్ చేశానండి. ఒక 5 కిలోమీటర్లు అయితే చాలా బాగా నడిచేసానండి ఆనందంతో. తర్వాత ఉందండి కాళ్ళు నొప్పులు మొదలు పెట్టేయండి. 5 కిలోమీటర్లు దాటాక నేను నడవగలుగుతానా నడవగలనా అని అనుకున్నానండి. ఒక టైంలో అయితేనండి ఆటో ఎక్కేద్దాం అనుకున్నానండి. అబ్బా ఆటో ఎక్కి వెళ్ళిపోయి నేను ఇంక గుడి దగ్గర ఉంటాను, మీరు వచ్చేసేయండి అందాం అనుకున్నానండి. కానీ నాకు ఆ గిరి ప్రదక్షిణ చేసే యోగం నాకు ఉన్నది కనుకండి, ఆ దేవుడు అయితేనండి నన్ను అయితే నడిపించుకున్నాడండి. ఆ శివయ్యే నన్ను గిరి ప్రదక్షిణ చేసి తన దగ్గరికి అయితే రప్పించుకున్నాడండి. చాలా బాగా ఇంతలా నడుస్తానని నాకు కూడా నా మీద కాన్ఫిడెన్స్ లేదండి. 15 కిలోమీటర్లు అంటే మాటలేటండి. నేనే ఎప్పుడు 1 కిలోమీటర్ కూడా నడవనండి. ఆటో ఎక్కేస్తాను, లేకపోతే బండి మీద వెళ్తాను తప్ప ఇలా నడవలేదండి. నేను వాకింగ్ కూడా చేయనండి. అలాంటిది ఇంత నడక నడిచానంటే నాకే చాలా అద్భుతం అనిపించింది. అదంతా శివయ్య లీల అండి. చూడండి, మధ్యాహ్నం మొదలుపెట్టిన నడకండి ఇగోండి సాయంత్రం అయితే మెయిన్ రోడ్డుకి వచ్చామండి. ఇక్కడ ఆటో ఎక్కితే అక్కడికి 20 రూపాయలు ఇచ్చుకున్నాడండి గుడి దగ్గరికి. అలాంటిది ఎంత నడకుంటుందో మీరే చూడండి. ఇక్కడ నుంచి అమ్మ వచ్చేసింది వచ్చేసింది, ఇంక ఇక్కడ నుంచి అయితే ఎంత ఎదురు చూసినా టెంపుల్ అయితే కనిపించట్లేదండి. ఎంత నడిసానో కడకి బసవయ్యకి అయితే చెప్పుకున్నాను, బసవయ్య నేను నడవలేకపోతున్నాను, కొంచెం నాకు తొందరగా టెంపుల్ దగ్గరికి వచ్చేటట్టు చూడనుకున్నానండి. కడక ఎలాగైతేనండి బసవయ్య కూడా చూసుకుంటూ సరే చెప్తానన్నట్టు చూసాడండి. కడకి ఎట్టకేలకైతే టెంపుల్ కనబడిందండి. టెంపుల్ కనబడగానే చాలా ఎనర్జీ వచ్చేసిందండి. అమ్మయ్య ఇంకా వచ్చేసాం అనుకున్నానండి. ఇంకా దగ్గరికి వచ్చాక ఇంకా అస్సలు నడవలేకపోయానండి. కాళ్ళు అయితే నొప్పులండి. ఎవరన్నా ఎత్తుకుని తీసుకెళ్తే బాగుండు అనిపించిందండి, అంత బాధ అండి. కాకపోయినా సరే అండి, అక్కడి నుంచి అయితే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయానండి. ఇంకా టెంపుల్ బాగా దగ్గరికి వచ్చేసామండి. ఇంకా కొన్ని క్షణాల్లో అయితేనండి మనం లోపలికి వెళ్ళిపోతామండి. ఇంకా ఆ అనుభూతిని అయితేనండి చెప్పలేనంత అనుభూతి అండి. నేను ఇలాగా గిరి ప్రదర్శన చేసి స్వామివారిని దర్శించుకుంటున్నాను అనుకున్నానండి. ఈ దర్శనానికి ఈ నడిచిన దానికి ఆ శివుడు ప్రతిఫలంగా ఏం చేశాడంటేనండి, చాలా మంచిగానండి దర్శనం అయితే చాలా మంచిగా అయిందండి. మేము ఇలా లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళాకనండి దర్శనము.